operation sindoor దీని గురించి మనందరికీ తెలిసిందే. ఆ కరివేపాకు గారు వచ్చి మనోళ్ళని 26 మందిని చంపిపోయిన తర్వాత మన ఇండియన్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన మిషన్ ఇది. ఒక మిషన్ అనే మనం అనుకోవాలి. వరుస పెట్టి ఏరువేత అనేది మొదలు పెట్టింది అనుకోవచ్చు. అయితే ఈ operation sindoor అనేది స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా దానిపైన రియాక్ట్ అయ్యారు. సెలబ్రిటీలు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు, అట్నే మన క్రికెటర్లు కూడా రియాక్ట్ అయ్యారు. అయితే క్రికెటర్లు కొంతమంది రియాక్ట్ అయ్యారు, కొంతమంది రియాక్ట్ కాలేదు. వాళ్ళు ఎందుకు రియాక్ట్ కాలేదు అనేది మాత్రం నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ దీనిపైన రియాక్ట్ అయిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ operation sindoor పైన రియాక్ట్ అయిన వాళ్ళలో మనోడు yuvraj singh ఒకడు. మనోడు చాలా పెద్ద పోస్టే పెట్టిండు అన్నమాట. మన దేశం యొక్క బలం ఐక్యత, అట్నే మనందరం ఎప్పుడు కలిసే ఉండాలి, భారతదేశం ఎప్పుడు బలంగా మరియు ఐక్యంగా ఎదుగుతుంది అనుకుంటే ఒక పెద్ద పోస్టే పెట్టిండు. శాంతికి ముప్పు కలిగించే ఎవరికైనా సరే india సమాధానం చెప్తుంది అనే విధంగా, అంటే మన అందరం కలిసి సమాధానం చెప్తాం అనే విధంగా మనోడు పోస్ట్ పెట్టిండు అనమాట. ఇక ఆ తర్వాత సచిన్ కూడా పెద్ద పోస్టే పెట్టిండు. ఐక్యతలోనే నిర్భయం బలం ఉంటది, మన దేశానికి కవచం మన ప్రజలే, ఈ ప్రపంచంలో ఉగ్రవాదానికి చోటే లేదు, మన అందరిది ఒకే జట్టు అనుకుంటా సచిన్ కూడా ఒక పోస్ట్ పెట్టిండు. ఇక అట్నే సెహ్వాగ్ కూడా ఒక క్రీపీ పోస్ట్ పెట్టిండు అనమాట. అంటే సెహ్వాగ్ అంటేనే తెలిసిందే కదా, కొంచెం ఫన్నీగా కామెడీగా అవతల తక్కువ చేసినట్టు పోస్ట్ పెడతా ఉంటాడు. ఇక్కడ కూడా pakistan ఇజ్జత్ తీసుకుంటా పోస్ట్ పెట్టిండు అనమాట. మీ పైన ఎవరైనా రాళ్ళు ఇసిరితే మీరు పువ్వులు ఇస్తారండి, కాకపోతే ఆ పువ్వులను కుండలో పెట్టుకుంటా అంటే ఏదైనా పెద్దదలా పెట్టి ఇస్తారండి అన్నట్టు మనోడు పోస్ట్ పెట్టిండు. అట్నే తర్వాత చాలా మంది క్రికెటర్లు మన ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ కొట్టుకుంటా, అంటే ఆ ఎమోజీ పెట్టుకుంటా operation sindoor మన Indian army రిలీజ్ చేసింది కదా ఒక పిక్, దాన్ని అందరూ స్టోరీలలో పెట్టుకున్నారన్నమాట. రింకు సింగ్ ఆ రకంగానే పెట్టుకున్నాడు. అట్నే ఆ తర్వాత Gautam Gambhir, ఇంకా కూడా మనం చూసుకుంటే సురేష్ రైనా, వరుణ్ చక్రవర్తి, మొహమ్మద్ షమి, అట్నే మొహమ్మద్ సిరాజ్, వీళ్ళందరేమో operation sindoor the post చేస్తే మనోడు ravindra jadeja మాత్రం జై హింద్ అనుకుంటే ఒక పోస్ట్ అనేది పెట్టిండు. వీళ్ళు ఇప్పటి వరకు అంటే నేను ఈ వీడియో చేస్తున్నంత వరకు రియాక్ట్ అయిన క్రికెటర్లు, అంటే కొంచెం ఫేమస్ అయిన క్రికెటర్లు, కొంచెం బాగా పేరున్న క్రికెటర్లు అనుకోవచ్చు. అయితే ఇందులో చాలా మంది క్రికెటర్లు రియాక్ట్ కాలేదు. అందులో పెద్ద పెద్ద పేర్లే ఉన్నాయి. Virat Kohli, rohit Sharma, suryakumar yadav, jasprit Bumrah, ఇలాంటి వాళ్ళు ఎవరు ఎందుకు రియాక్ట్ కాలేదు అనేది మాత్రం నాకు అర్థం కావట్లేదు. బుమ్రా ఓకే సోషల్ మీడియాలో తక్కువ యాక్టివ్గా ఉంటాడు, కాకపోతే Virat Kohli, rohit Sharma వీళ్ళైతే రియాక్ట్ కావచ్చు. suryakumar yadav అయితే ఇలాంటి దానిపైన ఖచ్చితంగా రియాక్ట్ అవుతాడని అందరు ఎక్స్పెక్ట్ చేస్తారు, కాకపోతే మనోడు కాలేదు. ఎందుకు కాలేదు అర్థం కావట్లేదు. అట్నే Virat Kohli, rohit Sharma అయితే ఇండియన్ కెప్టెన్, విరాట్ కోహ్లీకి ఉన్నంత ఫాలోయింగ్ ఇవ్వలేక లేదు ఇండియాలో. అటువంటి వీళ్ళిద్దరు అంటే క్రికెట్ కు ఫేస్లు వీళ్ళిద్దరు ఇండియన్ క్రికెట్ లోనైతే. ఇక వరల్డ్ క్రికెట్ లో చూసుకుంటే విరాట్ కోహ్లీని అంతమంది ఫాలోవర్లను పెట్టుకున్నాడు. ఒక్క స్టోరీ operation sindoor పైన పెట్టినా, లేదంటే జై హింద్ అని పెట్టినా, లేదంటే Indian army గురించో, లేదంటే కనీసం మన ఇండియన్ ఫ్లాగ్ తన స్టోరీలో పెట్టుకున్నా బాగుండేది అని నాకు అనిపిస్తున్నది. మనోడు ఎంత పెద్ద ప్లేయర్ అయినా కావచ్చు, ఇటువంటి సమయంలో మాత్రం దేశ ప్రజలతో కలిసి ఉండాలి కదా. అంటే ఇప్పుడు అందరు క్రికెటర్లు ఉన్నారు, అందరు సినిమా వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు, అలాంటి మనోడు మాత్రం ఎందుకు పెట్టుకోవట్లేదు అర్థం కావట్లేదు. ఇక అట్నే ఇది చూసిన తర్వాతనే మనోడిని ట్రోలింగ్ అనేది చేస్తున్నారు. మనోడు అసలు ఇండియనే కాదు, మనోడు యూకేలో సెటిల్ అయిదాం అనుకుంటున్నాడు, మనోడు లండన్ సిటిజన్ అది ఇది అనుకున్న ట్రోల్ చేస్తా ఉన్నారు. కాకపోతే అట్లా చేసుడు తప్పు. Virat Kohli ఇండియనే.
ఖచ్చితంగా ఇండియన్ మనోడు మన india కోసం ఎన్నో రికార్డులు కూడా సాధించిండు, మ్యాచ్లు గెలిపించిండు, టైటిల్ గెలిపించిండు. కాకపోతే ఇటువంటి సిచ్యువేషన్లలో ఒక పోస్ట్ కనుక పెట్టుంటే బాగుండేది అనేది నా ఒపీనియన్. అట్నే rohit Sharma మన ఇండియన్ కెప్టెన్, మనోడు రీసెంట్ గానే టెస్ట్ లో రిటైర్మెంట్ ప్రకటించిండు. కాకపోతే ఆ ప్రకటించడానికంటే ముందే operation sindoor అనేది స్టార్ట్ అయింది. అప్పుడు india కు కెప్టెన్ మనోడే మెయిన్ కెప్టెన్ ఇక్కడ వన్డేలలో అక్కడ టెస్టులలో. ఇప్పుడు రిటైర్మెంట్ ఇచ్చింది కానీ operation sindoor స్టార్ట్ అయినాక మనోడే టెస్ట్ కెప్టెన్. అటువంటి టీమిండియా కెప్టెన్ కూడా ఇటువంటి దానిపైన స్పందించకపోతే ఎట్లుంటది, మంచిగా ఉండదు కదా. మరి rohit Sharma అయితే స్పందించాల్సిందని నేను అనుకుంటాను. మరి మీరేమనుకుంటారు? ఇట్లా పెద్ద పెద్ద క్రికెటర్లు లాంటి వాళ్ళు, Virat Kohli, rohit Sharma ఇలాంటి వాళ్ళు ఇటువంటి సిచ్యువేషన్లలో దేశ ప్రజలతోటి కలిసి నడిస్తే బాగుంటుంది. అంటే ఇటువంటి సిచ్యువేషన్లలో మన ఆర్మీకి కొంచెం సపోర్ట్ గా ఒక పోస్ట్ పెడితే బాగుంటుంది, మనోళ్ళని సపోర్ట్ చేసేటట్టు ఒక స్టోరీ పెడితే బాగుంటుంది అని మీరు ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.